నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. కాణిపాకం పట్టణంలో ఉన్నటువంటి, కాణిపాకం గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందం. మీ అందరికీ తెలుసు, భారతదేశానికి స్వతంత్రం రాకముందు దేశంలో ఉన్నటువంటి పౌరులు కబంధ హస్తాల్లో, అంటే స్వేచ్ఛగా జీవించడానికి, గౌరవంగా జీవించడానికి అవకాశం లేకుండా మన కష్టంతో మనం బ్రతుకుతున్న, వారి ఇష్టానుసారంగానే మనం బ్రతకాల్సినటువంటి ఆంక్షల్లో బతుకుతున్నటువంటి ఈ దేశంలో మాకు స్వేచ్ఛ కావాలి, సమానత్వం కావాలి, గౌరవం కావాలని, మా దేశాన్ని మేమే పరిపాలించుకోవాలి అని రగిలిన జ్వాల మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చింది. స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాతనే స్వేచ్ఛ, సౌభ్రాతృత్వంతో, సమానత్వంతో ఈరోజు మనం అందరం కూడా స్కూల్లో ఒకే యూనిఫామ్ వేసుకొని.